ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఇక వీకెండ్ కావడంతో ఫ్యామిలీతో సహా దర్శనానికి వచ్చేస్తున్నారు. ఇక మంగళవారం మహాగణనాథుడి శోభాయాత్ర నిమజ్జన వేడుకలు జరగనున్నాయి. భక్తులు భారీగా తరలి వస్తూ ఉండడంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారు అధికారులు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎంతో విశిష్టత కలిగినటువంటి ఖైరతాబాద్ మహాగణపతి ఈ సంవత్సరం శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చాడు. అలాగే 70 అడుగుల ఎకో ఫ్రెండ్లీ గణపతిగా భక్తులకు దర్శనం ఇవ్వడంతో నగరం నలుమూలల నుంచి కూడా ఎంతో మంది ఆ భగవంతుని దర్శనం చేసుకోవడానికి భక్తులు బారులు తీరుతున్నారు. చూసుకోవచ్చు, అంతకంతకు గంట గంటకు భక్తుల సంఖ్య రద్దీ అనేది పెరిగిపోతుంది. కొంతమంది లక్షల మంది భక్తుల దాకా ఆ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 20 లక్షలకు పైగానే ఆ భగవంతుని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. చాలా మంది కూడా చూసుకోవచ్చు, వినాయక నవరాత్రి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి కూడా, వినాయక చవితి నుంచి కూడా అప్పటి నుంచి ఆ స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేశారు. అప్పటి నుంచి కూడా ఆ గణపతిని దర్శించుకోవడానికి, విఘ్నాలను తొలగించే వినాయకుడిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున చాలా మంది హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి భక్తులే కాదు, నగరం నలుమూలల నుంచే కాదు, ఇతర రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలు కూడా ఆ విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి వస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, ఈ సంవత్సరం 70 అడుగుల మహాగణపతి మట్టి గణపతి భక్తులకు దర్శనమిస్తున్నాడు. చూసుకోవచ్చు, 1954 సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా అడుగులు పెరుగుతూనే ఉన్నాడు ఆ ఖైరతాబాద్ మహాగణపతి. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఆ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి భక్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి ఈసారి ఉత్సవ సమితి మెంబర్లు కూడా అయోధ్య రామయ్యను, అంటే అయోధ్య రామయ్యను దర్శించుకోలేనటువంటి ప్రజలు అక్కడికి వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకోలేనటువంటి వాళ్ళకి ఈ అవకాశం కల్పించాలి, వాళ్లకు ఆ అయోధ్య రామయ్యను చూపించాలని ఒక ఉద్దేశంతో కూడా ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర ఆయన పాదాల దగ్గర కూడా అయోధ్య రామయ్యని, బలరామయ్యని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే రైట్ సైడ్ కూడా ఆ పాదాల దగ్గర రాహుకేతులను కూడా ఈసారి ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ఈసారి క్రోధనామ సంవత్సరంలో చాలా మంది కూడా ఎన్నో విఘ్నాలను కలిగి ఉన్నారు. ఎన్నో రాశుల వారు కూడా, నక్షత్రాల వారు కూడా ఎన్నో ప్రభావాలు కూడా ఉంటాయి. వాళ్లకు ఇక్కడికి వస్తే, ఖైరతాబాద్ మహాగణపతి దగ్గరకు వస్తే విఘ్నాలను తొలగించే వాడుగా ఆ ఖైరతాబాద్ మహాగణపతి దగ్గరకు వస్తే పూర్తిగా ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో మెలగాలని చెప్పేసి ఉద్దేశంతో ఉత్సవ కమిటీ మెంబర్లు కూడా ఇక్కడ ఈ ప్రతిమని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కూడా మనం చూసుకోవచ్చు, ఖైరతాబాద్ మహాగణపతిని చూస్తేనే తనివి తీరా ఎంత సంతోషంగా ఉంటుందో, మనసు పులకరింపబోతుంది. ఎందుకంటే అంత చూడ చక్కగా ఈసారి వర్ణనాతీతంగా కూడా ఆ ఖైరతాబాద్ మహాగణపతి భక్తులకు దర్శనమిచ్చాడు. అలాగే ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి కూడా తన ముఖ చిత్రం కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ త్రిమూర్తులు, రైట్ సైడ్ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు, అలాగే లక్ష్మీ పార్వతి సరస్వతి ఆ అమ్మవార్లను కూడా కనిపించే విధంగా, అంటే అందరూ కూడా దేవతా మూర్తులందరూ కూడా ఇక్కడ కనిపించే విధంగా, అందరికి దర్శనం ఇచ్చే విధంగా ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి వినాయకుడు దర్శనమిస్తున్నాడు. అలాగే చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ మనకు శ్రీనివాస కళ్యాణాన్ని తనువు తీరా చూసే విధంగా, కనులారా చూసే విధంగా మనకు ప్రతిష్ఠించారు. అలాగే రైట్ సైడ్ కూడా శివపార్వతుల కళ్యాణాన్ని కూడా ఆ మండపాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఈసారి మొత్తంగా చూసుకోవచ్చు ఎంత అంగరంగ వైభవంగా ఖైరతాబాద్ మహాగణపతిని రూపుదిద్దారో అంతే విధంగా కూడా భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా ఆ గణపతిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే ఈ రోజు రాత్రి వరకే, ఈ రోజు 12 గంటల వరకే ఆ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి అనుమతులు ఉన్నాయి. ఎందుకంటే రేపటి నుంచి కూడా నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ జరుగుతాయి, వెల్డింగ్ పనులు కూడా జరుగుతాయి. ఇప్పటికే ఆల్మోస్ట్ తస్కర్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏవైతే రెండు మండపాలు ఉన్నాయో ఆ రెండు మండపాలు కూడా ముందుగా తస్కర్లో వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత అక్కడ నిమజ్జనం చేసే కార్యక్రమం అయితే మొదలు పెడతారు. ఆ తర్వాత గణేష్ భారీ విగ్రహాన్ని అయితే ఆ తస్కర్లో కూర్చోపెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ రోజు రాత్రి వరకే ఆ భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే ఎల్లుండి జరగబోయేటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాల గురించి ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబరు వీణక్క ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు ఈసారి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇప్పటికీ భక్తులు ఎంతమంది వచ్చారు ఇక్కడికి అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే, సారీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, చాలా బిజీ బిజీగా ఉన్నారు, ఎక్కడెక్కడ కూడా పోలీసు బందోబస్తు నడుమ జరుగుతుంది. అక్క, ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు ఇక్కడికి వచ్చారనుకుంటున్నారు? సో నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఈ సంవత్సరము నేను కౌంట్ చెప్పదలుచుకోలేదు. ఎప్పుడు అందాజాలో చెప్పేవాళ్ళం, ఇసుకేస్తే రాలని జనం అని అన్నాము. ఈసారి మాత్రం ఆ వర్డ్ యూజ్ చేయడానికి లేదు. ఒక నదీ ప్రవాహంలా వస్తుందండి, వరదలా వస్తున్నారు జనము, అన్కౌంటబుల్గా ఉన్నారని చెప్పొచ్చు. మాకే భయం వేస్తుంది. రైల్వే ట్రాక్ వరకు కూడా జామ్ అయింది. ఇక్కడ కూడా బ్యారికేడ్ చేసి ఎవరు పైకి ఎక్కకుండా లైన్ అనేది స్మూత్గా వెళ్ళడానికి ట్రై చేసినాం. ఇక్కడ ఆగిపోతే బ్యాక్ ఆగిపోతుంది. సో ఇలాంటి యాక్షన్స్ అయితే మేము తీసుకున్నాము. కొద్ది మంది పెద్దవాళ్ళు వచ్చి తీయండి అంటారు. ఒక్కొక్కసారి ఆరతి వాటికి తీసేసి లోపల నుంచి ఆరతి ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. బయట నుంచి లైన్ మాత్రం మూవ్ చేస్తున్నాం. ఇక్కడిది మాత్రం ఈరోజు రోప్ వేయడానికి లేదు, నిలబడి అనౌన్స్ చేసుకుంటూనే చేతితోటి అందరు క్రౌడ్ అంతా మూవ్ చేయడం జరుగుతుందండి. ఇది
అక్క, నిమజ్జన కార్యక్రమం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంప్లీట్ అవబోతుంది? అంటే ఎల్లుండి ఏమైనా ప్రత్యేకమైనటువంటి పూజల కార్యక్రమాలు ముగించిన తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుందా? ఏ టైం వరకు ముగించే అవకాశం ఉంది?
ఈ రోజు భగవంతునికి అన్ని పూజా కార్యక్రమాలు అయిపోయి ఒక్కటి పెండింగ్ ఉండే శ్రీనివాస కళ్యాణము. ఈ రోజు మార్నింగ్ ఆ శ్రీనివాస కళ్యాణం కూడా కంప్లీట్ చేశాము. దాంతో పాటు ఏదైతే 70 ఫీట్ల గణపతికి రుద్రాక్షలు ఉన్నాయో అవన్నీ కూడాను 1,00,000 రుద్రాక్షలు తీసాము. ప్రజలకు అన్ని పంచేస్తున్నాము. పంచిన తర్వాత ఈ సాయంకాలంకి మెయిన్ పూజలు అయిపోతాయి. 12 గంటలు అయిన తర్వాత సాయంకాలం పోలీస్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. మా వర్కర్స్తో వర్క్ స్టార్ట్ అయిపోతుంది. రేకులు తీయడం కానీ షెడ్ అవన్నీ మూమెంట్ ఉంటుంది, భగవంతులు లేపాలి అనేసి సైడ్ కర్రలు అవన్నీ రేపు మధ్యాహ్నం రేపు సాయంకాలం వరకు ఆ వర్క్ అయిపోతుంది. నైట్ వచ్చేసరికి మళ్ళీ గణపతి లిఫ్ట్ చేసిన తర్వాత ట్రాలీ మీద పెట్టిన తర్వాత మళ్ళీ వెల్డింగ్ వర్క్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఏదైతే వెల్డింగ్ చేసినామో అది విడదీస్తాం సాయంకాలం వచ్చే వరకు. కర్రలు అయిన తర్వాత మళ్ళీ ట్రాలీ మీద పెట్టిన తర్వాత మళ్ళీ జాయింట్ చేస్తాం. మళ్ళీ ఇక్కడ నుంచి 6 గంటలకు 17 తారీఖున ఉదయం వినాయక సారానికి బయలుదేరి అక్కడ మళ్ళీ వెల్డింగ్ చేసేసి అవన్నీ ఏవైతే జాయింట్స్ ఉన్నాయో తీసేసి నిమజ్జనానికి రెడీ అయిపోతాడండి.
సో చూస్తున్నాం కదా, thank you అక్క. సో చూస్తున్నాం కదా, మొత్తం కూడా గణేష్ నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు పూర్తిగా జరుగుతున్నాయి. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందరూ కూడా ఆ గణపతిని దర్శించుకోవడానికి చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి వాళ్ళకి సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఆ గణపతిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా చూస్తున్నాము. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఇంకా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వచ్చారని తెలుస్తుంది. అలాగే చూసుకోవచ్చు, గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి లక్షల మంది, గత సంవత్సరం 30 లక్షల మంది భక్తులు వస్తే ఈ సంవత్సరం 30కి పైగానే భక్తులు దర్శనం చేసుకున్నారని చెప్పేసి ఆ ఉత్సవ కమిటీ మెంబర్లు చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఈసారి 2 శనివారాలు 2 ఆదివారాలు అంటే వీకెండ్స్ 2 సార్లు రావడంతో భక్తులు కూడా ఎక్కువ మంది ఈసారి వచ్చారని చెప్పుకోవచ్చు. అలాగే చూసుకోవచ్చు, ఇప్పుడు కూడా ప్రజెంట్ ఎంతమంది భక్తులు వచ్చారని చెప్పేసి ఒక ప్రవాహంలా భక్తులు ఇక్కడ తాకిడి అనేది ఎక్కువైపోయింది. మొత్తం కూడా ప్రాంగణం మొత్తం కూడా కిక్కిరిసిపోయిన వాతావరణం కనిపిస్తుంది. మొత్తం కూడా భక్తుల సంద్రోహంతో మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకుంటే సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వెలుగుతామని చెప్పేసి ఒక ప్రగాఢ విశ్వాసంతో భక్తులైతే దర్శనం చేసుకోవడానికి విచ్చేస్తున్నారు. అలాగే ఈ రోజు రాత్రి వరకు ఆ భగవంతుని దర్శనం చేసుకోవడానికి అనుమతిని ఇవ్వడం జరిగింది. అలాగే రాత్రి 12 గంటల వరకే ఆ వినాయకుడిని దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ స్వామి వారిని ఏదైతే తస్కర్ ఉంటుందో అక్కడ వెల్డింగ్ పనులు స్టార్ట్ అవుతాయి. వెల్డింగ్ పనులు స్టార్ట్ అయిన తర్వాత ఆ ఖైరతాబాద్ మహాగణపతి ఇక్కడైతే ప్రతిష్ఠించారో కర్రల తొలగింపు మొత్తం కూడా ఉంటుంది. అందుకే ఆ కర్రల తొలగింపు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆ భక్తులకు మాత్రం దర్శనం ఇవ్వడం కుదరదు. ఎందుకంటే కర్రల తొలగింపు కార్యక్రమంలో ఎవరి మీదైనా పడుతుందనే ఉద్దేశంతో ఆ కర్రల తొలగింపు తరుణంలో ఇక్కడ భక్తులను కూడా ఎవరికి కూడా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి వాళ్ళకి అనుమతి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. అలాగే చాలా మంది కూడా చూసుకోవచ్చు, ఆ ఖైరతాబాద్ మహాగణపతి అంటే ఎంతో మందికి చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా నగరం నలుమూల నుంచి భక్తులు అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఆ విఘ్నేశ్వరుని సాఫీగా దర్శనం చేసుకోవడానికి కూడా భారీగా పోలీసు బందోబస్తు నడుమ అయితే సాఫీగా జరుగుతుంది. మొత్తం కూడా ఖైరతాబాద్ మహాగణపతి చుట్టుపక్కల ప్రాంగణం అంతా కూడా జన సంద్రోహంతో నిండిపోయింది. అలాగే చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా భక్తులతో కిక్కిరిసిపోయిన వాతావరణం అయితే ఇక్కడ ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హర్షతో లహరి, ఖైరతాబాద్ గణనాథ్ నుంచి.